ప్రజలకు సేవ చేసేందుకే అధికారులు ఉండాలని, లేనట్లయితే రాజీనామాలు చేసి సొంత వ్యాపారాలు పెట్టుకోవాలని రాష్ట్ర ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం గిరిపురం గ్రామంలో భూభారతి కార్యక్రమంపై ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓలు సైతం మా మాట వినడం లేదని, ప్రజలకు సేవ చేసేందుకే అధికారులు ఉండాలని అన్నారు.
చేస్తున్నాం, ఇంకా వెరిఫై చేస్తున్నాం. ఎన్ని రోజులు వెరిఫై చేస్తాం? మేము ఇచ్చిన లిస్ట్ వెరిఫై చేయండి, వారిని యాప్లో కలపండి. మేము టీఆర్ఎస్ వాళ్ళు చేసినట్టు లక్షలు లక్షలు వసూలు చేసేది లేదు, ఒక్క పైసా కూడా వసూలు చేసేది లేదు. నేను మా వాళ్ళు కూడా చెప్తున్నా, ఒక్క పైసా వసూలు చేసినా అది ఒప్పుకునేది లేదని చెప్పేసి. దయచేసి లేని పేర్లు తీసుకోండి, ఆ పేర్లు తీసుకొని మళ్ళీ వెరిఫై చేయండి, లేనోనికే ఇవ్వండి. ఒకే ఇంట్లో రెండు కూడా ఇవ్వద్దు, ఒకటే, ఒక కుటుంబానికి ఒకటే. మరి దయచేసి నేను ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉండి కూడా ఏ రోజు ఏ అధికారిని ఒక్క మాట అన్న పరిస్థితి లేదు. ఏం ఆర్డీఓ గారు, ఇసుక గురించి మీకు బతిమాడాలా? నేను కలెక్టర్ దగ్గర పోయి మీరు ఆర్డర్ తీసుకురాలేరా? మీ డ్యూటీ కాదా అది? కలెక్టర్ గారు నాకు చెప్పాలంటే నువ్వు కలెక్టర్ గారు చెప్పేదాకా మీరు నిద్రపోవాలని దాని అర్థమా? టోకన్లు ఇవ్వాలి. 2000కు దొరికే ఇసుక 6000కు 7000కు దొరుకుతుందా? ఏం ఎంఆర్ఓ గారు, మీరు ఆర్డీఓ దగ్గర కూర్చోలేరా? మరి ఏది జవాబుదారితనం ఏది? మీకు ఎన్నిసార్లు పిలిపించినా, ఎన్నిసార్లు మీకు ఫోన్లు చేసినా? ప్రభుత్వ సొమ్ము అది, ప్రజా సొమ్ము అది, శాండ్ అనేది దొంగలు కొల్లగొడతా ఉన్నారు. దొంగల ట్రాక్టర్ నెంబర్లు ఇస్తే పోలీసు వాళ్ళు ఎంఆర్ఓలు కుమ్మకాయ లోపల లోపల అండర్స్టాండింగ్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. కానిస్టేబుల్ లెవెల్లో ఇన్ఫర్మేషన్ జారీ చేస్తున్నారు. ఎప్పుడు కలెక్టర్ గారు వాళ్ళకు వెసులుబాటు ఇస్తాడు, ఎప్పుడు ఎస్ఐ గారు బయటికి పోతారు అని చెప్తేనే ఆ దొంగలు రాత్రి రాత్రి ట్రాక్టర్ల మీద దోపిడీ చేస్తారు, దాడులు చేస్తా ఉన్నారు. ఇదా విధానం. ఆ సిస్టమ్ మార్చడానికి నేను 30 లక్షల నెల ఆదాయం వదులుకొని, సంవత్సరానికి నేను కోట్లు ఆర్జించే ఆదాయం వదులుకొని నేను జనం తిరగాల? దయచేసి సిస్టమ్ మార్చాలని చెప్తున్నాను. ఇక్కడ కలెక్టర్ గారు నిజాయితీ పరుడే, కానీ కింది స్థాయిలో అధికారులు చాలా నెగ్లిజెన్సీ, మీలో అనాసక్తి, మీలో జవాబుదారితనం లేకపోవడం.